హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Swarna kitchen. ఈరోజు ఏం రెసిపీ అంటే, ఇప్పుడు చిన్న వయసులోనే ఆడపిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు కదండి, పుష్పవతి. వాళ్ళు వాళ్ళకి పాపం ఏం ఆహారం పెట్టాలన్నా కానీ నాకు అదొద్దు ఇదొద్దు అని చెప్తా ఉంటారు కదా, చాలా బలహీనంగా ఉంటున్నారు. కాబట్టి మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు, పిల్లలకి నడుములు నొప్పి రాకుండా ఉండాలంటే కొబ్బరి తినాలమ్మా, నువ్వులు తినాలి, బెల్లం తినాలి అన్నీ చెప్పేవాళ్ళు కదండి. ఇప్పుడు పిల్లలు ఎవరు తింటున్నారు చెప్పండి? అందుకని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఇష్టంగా తినాలి, అందులో అది బలంగా ఉండాలి అని ఆలోచించేటప్పటికి ఒక రెసిపీ గుర్తొచ్చిందండి. ఇది నేనే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకని మీకు కూడా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీ ఫుడ్, భీముడంత బలం వస్తుందంటండి మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలి, ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ వేయించి పెట్టుకున్నానండి, ఉత్తవే, ఏమి వేయలేదు, ఆయిల్ ఏమి వేయలేదు, ఉత్తవే వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులు ఒక్క స్పూన్ నెయ్యి వేసి లైట్గా దోరగా వేయించుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి హాఫ్ చిప్ప, హాఫ్ చిప్ప అండి, అరచిప్ప అరచిప్ప పచ్చి కొబ్బరి, దీన్ని కూడా లైట్గా వేయించి పెట్టుకున్నాను. లైట్గా చూడండి, ఆవు నెయ్యి వన్ నెయ్యి నెయ్యి వన్ స్పూన్ వేసి లైట్గా వేయించి పెట్టుకున్నాను. అట్లాగే బెల్లం, రెండు బెల్లం అండి, ఆల్రెడీ ముందుగానే నేను తురిమి పెట్టుకున్నాను. ఇట్లా సన్నగా తురుముకుంటే తొందరగా పాకం వచ్చేదానికి బాగుంటుందని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇలాచి యాలకులు నాలుగు దంచి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఒక గ్లాస్ మంచినీళ్ళు, ఇంతేనండి. కొంచెం నెయ్యి, కొంచెం మనం బండల్లో నెయ్యి వేసుకోవాలి వేయించుకోవడానికి, అంతే. ఏంటి ఒక్క స్పూన్ వేసి కొబ్బరి కొబ్బరిని వేయించుకున్నానండి. అలాగే నువ్వులు కూడా ఒక స్పూన్ వేసి వేయించుకున్నాను. శనక్కాయ పప్పులు మాత్రం ఏం లేకుండా ఉత్తదే వేయించుకున్నాను. నాలుగు యాలక్కాయలు, అంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ బాండలు వేడెక్కిందండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ ఆల్రెడీ మనం తరిగి పెట్టుకున్నాం కదా బెల్లం.
పాకం రావాలండి. మనం అరిసెల పాకం ఉంది కదా, అలా రావాలి పాకం. బాగా ఉడికిందంటే పాకం ఎలా రావాలో కూడా మీకు చూపిస్తాను. బాగా ఉడకాలండి, అరిసెల పాకంలాగా రావాలి. ఈ లోపల మనం కొబ్బరిని మిక్సీలో వేసుకుందామండి. ఈ పాకం వచ్చేదానికి కొంచెం టైం పడుతుంది కదా, కరిగి పాకం వచ్చేదానికి. ఈ లోపల కొబ్బరిని మనం మిక్సీకి వేసుకుంటాం. తరిగి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరిని మిక్సీకి జారకేసుకుంటాం. కొబ్బరి మిక్సీకి వేసుకున్నామంటే ముక్కలు ముక్కలుగా తగలదండి. అప్పుడు పిల్లలు కొబ్బరి ఇష్టం లేదని చెప్పి తీసి పారేయలేరు కదా, అందుకోసం. ఇదో ఉడుకుతూ ఉందండి, ఇంకా బాగా ఉడకాలి. పాకం ఎలా పట్టాలో కూడా మీకు చూపిస్తాను. ఇంకొంచెం ఇంకొంచెం ఉడికే లోపల ఒక ప్లేట్లో వాటర్ తీసుకోండి. మనం పాకం ఉడికిన తర్వాత కొంచెం ఇలా తీసుకొని వేసి చూసామనుకోండి, ఇట్లా ముద్ద కట్టిందంటే అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టు. అది ఎలా కూడా మీకు చూపిస్తాను. కొంచెం ఉడకాలండి, ఇంకొంచెం చిక్కగా అయితే పాకం వస్తుంది. ఇప్పుడు కరుగుంది అంతే. దాదాపుగా పాకం దగ్గర పడిపోయిందండి. చూద్దాం ఒకసారి. స్లో ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం వాటర్లో వేసి చూస్తాం. అది ముద్ద అవుతుందంటే రెడీ అయిపోయినట్టే. చూడండి, ముద్ద అవుతూ ఉంది. చేతికి ఇంకొక పాయింట్ రావాలండి. చేతికి బాగా ఫ్రీగా అంటుకోకుండా ఇలా వచ్చేసిందంటే చూడండి, ఒక సెకండ్ ఆరిందంటే ఇలా వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొకసారి చూద్దామండి.
ఇలా వచ్చేసిందంటే రెడీ అయిపోయినట్టే పాకం. చూడండి, చేతికి అతుక్కోవడం లేదు. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదండి, వేయించి పెట్టుకున్న నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదండి నెయ్యిలో నువ్వులు. నెక్స్ట్ శనక్కాయ పప్పులు, ఒక కప్పు శనక్కాయ పప్పులు, ఒక ఒక కప్పు నువ్వులు, నాలుగు ఇలాచి అంటే ఏలకులు దంచి పెట్టుకున్నానండి. ఇందాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, అలాగే కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, బాగా కలుపుకోవాలి. చూడండి దగ్గర పడిపోయింది బాగా. అన్నీ వేసేసాం కదండి, నువ్వులు, కొబ్బరి, శనక్కాయ పప్పులు, ఇలాచి అన్నీ వేసేసాము. ముద్ద అయిపోతుంది. ఇంకో ఒక్క సెకండు అట్లా మూడు కలిసేలాగా, కొంచెం బెల్లం వాటికన్నీ పట్టేలాగా. ఈ లోపల ఇది కొంచెం ఏగే లోపల మనం ఒక ప్లేట్లో ఆరబోసుకోవాలి కదండి. ప్లేట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం, అతుక్కోకుండా. అచ్చు వేసుకోవాలి కదండి నెయ్యి. ఇదండి ఒక నిమిషం అట్లా బబుల్స్ అలా వచ్చిందంటే మనం అచ్చు పోసుకోవడమే. అచ్చు పోసుకున్నామంటే ఒక టెన్ మినిట్స్ ఆరిందంటే మీకు అచ్చు తయారైపోతుంది, రెడీ అయిపోతుంది. భీముడికి వచ్చినంత బలం మన పిల్లలకు కూడా వచ్చేస్తుంది. ఒక సెకండు పెద్ద ఫ్లేమ్ పెట్టుకున్నారంటే త్వరగా బబుల్స్ వచ్చేస్తాయి. ఒక్క సెకండ్ అదండి వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు అచ్చు పోసేసుకుందామండి.
బాగా స్ప్రెడ్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. గెంటుకుండేది కూడా తీసేసుకోండి అంతా. ఇలా అచ్చు వేసుకోవాలండి. ఇలా అచ్చు వేసుకున్నాక ఒక పదిహేను నిమిషాలు ఆరిందంటే మనకి బాక్సులు బాక్సులుగా కోసుకున్నామంటే బర్ఫీ రెడీ అయిపోతుంది. ఇవి పెట్టండి మీ పిల్లలకి స్నాక్స్ లాగా రోజు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరిందంటే తడిగా ఉంది కొంచెం, బిళ్ళలు కోసేసుకోవచ్చు మనం. ఎంతో రుచికరమైన బర్ఫీ, భీముడు బర్ఫీ నచ్చిందండి? మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఓకేనా? Thank you అండి. వన్ అవర్ ఆరాలండి. నేను మీకు చూపించాలని తొందరగా కట్ చేసేస్తున్నాను. అప్పటికి వస్తున్నాయి చూడండి బిట్లు బిట్లుగా. ఇదండి ఎంతో రుచికరమైన ఎంతో రుచికరమైన భీముడు బర్ఫీ. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. చాలా స్వీట్గా, చీవింగ్గా.